సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చి దాదాపు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ కూడా ఆ సమస్య పరిష్కారం కాలేదు. ధరణి పోయి కొత్త చట్టం వచ్చింది రెండు భూమాత పేరుతోటి. అయితే ఇది మహిబాద్ జిల్లా గూడూరు మండలం పొనుగోడు రెవెన్యూ గ్రామానికి సంబంధించి మా చిన్ననాటి మిత్రుడు మీ ఇద్దరం ఎండి జమీల్, మేమిద్దరము ఈ సమాజం అందరూ చదువుకోవాలనే పేరుతోటి అక్షరాస్యత ఉద్యమం పేరుతోటి మేము ప్రభుత్వ పిలుపు మేరకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొత్తం సంవత్సరం పాటు ప్రజలకి చదువు నేర్పడానికి కళారూపాలు తీసుకొని పనిచేశాం. ఆ సందర్భంగా మిత్రులం దాదాపు ముప్పై సంవత్సరం ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత ఈరోజు కలుసుకున్నాం. మా మిత్రుడు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఎంత బాధేస్తున్నది, ప్రజల కోసం పనిచేసే వాళ్ళం కష్టపడి ఏదైనా సంపాదించుకుంటే చట్టబద్ధంగా ఎన్ని ఇబ్బందులు వస్తాయో అర్థమవుతుంది. ఆ చెప్పు జమీల్ సాబ్, ఏంటి అక్కడ ఏం జరిగింది?
నా పేరు మొహమ్మద్ జమీల్ అండి. నేను ఖమ్మం బల్లెపల్లి నివాస వాస్తవ్యుడిని. నేను చిన్నప్పటి నుంచి కష్టపడి ప్రజాసేవలకై కొన్ని ప్రజా పనుల మీద తిరుగుతూ మరియు గ్రానైట్ బిజినెస్ మీద కొన్ని వ్యాపారాలు చేసుకుంటూ కష్టపడి నలుగురికి పని కల్పించాలనే ఆలోచనతోటి సోహా గ్రానైట్స్ అనే పేరుతో నేను కొన్ని కంపెనీలు పెట్టాను. కొన్ని చోట్ల మైనింగ్ చేస్తున్నాను. అదేవిధంగా గూడూరు మండలం పొనుగోడు గ్రామము మహిబాద్ జిల్లాలో పది ఎకరాల ముప్పై మూడు గుంటల భూమి నేను రెండు వేల తొమ్మిదిలో కొని రెండు వేల పన్నెండులో వడివేలు నీలకంఠన్ తమిళనాడు అతని దగ్గర నుంచి విఎన్ గ్రానైట్స్ పేరు మీద నుంచి నేను కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంటా?
ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనేది.
ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు పద్దెనిమిది వందల నలభై రెండు వేల పన్నెండు.
అవును.
ఓకే, చెప్పండి.
అయితే రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ రోజు మన మండల రెవెన్యూ అధికారి శ్రీనివాసరావు గారు, ఆర్ఐ సత్యనారాయణ గారు మరియు విఆర్ఓ సమ్ పేరు ఏదో ఉంది, అతను వాళ్ళ ఆధ్వర్యంలో నా ఇట్లా రిజిస్ట్రేషన్ చేయించుకున్నానండి అని చెప్పేసి పాస్బుక్ కోసం నేను సబ్మిట్ చేయగా, చలానా సై మొత్తం ఇక్కడ సబ్మిట్ చేయగా వారు నా భూమి మీదకి వచ్చి సర్వే చేసి అన్ని హద్దులు బాతి మ్యాప్ గీసి నాకు పాస్బుక్ కోసం ఎంఆర్ఓ గారు సంతకాలు పెట్టి ఇష్యూ చేయమని చెప్పేసి ఆ రోజు ఆర్ఐ సత్యనారాయణ గారికి ఇవ్వడం జరిగింది ఆ పత్రాలు. సరే వస్తాయనే ఆలోచనతోటి నేను అక్కడ కొన్ని సమస్యల ద్వారా నేను కోరి ఆప్ చేయడం జరిగినది. ఆ తర్వాత నల్లమాసి యాకయ్య అనే నా కోరీలో కంపెనీలో పనిచేసే వ్యక్తికి అక్కడ భూముల్లో మొత్తం చూసుకొని చూసుకోమని అతను గొప్ప చెప్పగా అతను కోరిలో ఉన్న కొన్ని సామాన్లు, డీజిల్ అవి మొత్తం సంబంధించిన అమ్ముకోవడమే కాకుండా నా భూమిలో మూడు ఎకరాలు రెండు ఎకరాల భూమి వేరే అతని పేరు మీద అతని పేరు మీద ధరణి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకొని వేరే వారికి అమ్మటం జరిగినది. నేను ఇన్ని రోజుల నుంచి వేరే చిత్తూరులో అటు ఇటు నా కోరియల మీద తిరుగుతుండగా అతను నాకు ఫోన్లో కాంటాక్ట్ ఉండి నమ్మవలకి, సరే నేను నమ్మినాను, ఫోన్లో మాట్లాడుతున్నాడు కదా, అక్కడ నుంచి కొన్ని సామాన్లు అయినా తెచ్చిస్తున్నాడు కదా, బియ్యం అదే అతని ఆధ్వర్యంలో మంచిగా ఉందని చెప్పేసి నేను నమ్మినాను అతన్ని. అతని పిల్లలకు చదివించి అతనికి ఇల్లు కూలిపోతుందంటే ఇల్లు కట్టించాను, వాళ్ళ పిల్లలకు చదివించాను, వాళ్ళకి మంచి భవిష్యత్తు అవుతుందని చెప్పేసి నేను చూపిస్తే అతను నాకు మోసం చేసి ఈరోజు నా దగ్గర పనిచేసిన వ్యక్తి నా భూమిని అమ్ముకోవడం జరిగింది. రెవెన్యూ ఆఫీసులో ధరణి వచ్చిన తర్వాత, అంతకుముందు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ల్యాండ్ మ్యాటర్స్లో కూడా నేను రెండు వేల పద్దెనిమిదిలో పెట్టడం జరిగినది. ల్యాండ్ మ్యాటర్స్లో
ఈ పత్రాలను ల్యాండ్ మ్యాటర్స్ లో పెట్టారు, మీ సేవలో దరఖాస్తు చేశారు.
ల్యాండ్ మ్యాటర్స్లో పెట్టాను.
ఆ పేపర్లన్నీ అయ్యేనా? ఆ సంచి కూడా అదేనా?
ఇవన్నీ దీనికి సంబంధించిన సంచి మొత్తం అదేనండి, ఇవన్నీ ఫైల్స్ మొత్తం అవే టోటల్గా.
అంటే ఒక్క నిమిషం, ఇప్పుడు వీరు చట్ట ప్రకారం కొనుక్కొని ఈ డాక్యుమెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. పొనుగోడు రెవెన్యూలో సర్వే నెంబర్ రెండు వందల ఎనభై రెండు బై డి, రెండు వందల ఎనభై రెండు బై మొదటి ఈ బై వన్, రెండు వందల ఎనభై రెండు ఎఫ్, రెండు వందల ఎనభై రెండు జి, రెండు వందల ఎనభై రెండు బై ఏ బై వన్, రెండు వందల ఎనభై మూడు బై బి బై వన్. దీంట్లో పది ఎకరాల ముప్పై ఒక్క గుంటలు మొత్తం చేస్తే దీంట్లో రెండు వందల ఎనభై రెండు బై ఈ బై వన్, రెండు వందల ఎనభై రెండు బై ఎఫ్, రెండు వందల ఎనభై రెండు జి, ఇవి ఇలా గుమస్తాతో రెవెన్యూ అధికారులు కుమ్మక్కై ఈయన గారు నమ్మి అక్కడ ఉంచిపోతే వాళ్ళు ఈయన గారి భూమిని ఈయన పర్మిషన్ లేకుండా అప్పటికే ఈ భూమి మొత్తం కూడా పాత పాస్ పుస్తకం వీరికి మంజూరు చేశారు.
బై నెంబర్లు.
ఖాతా నెంబరు నాలుగు వందల ఇరవై ఏడు. వాస్తవంగా మీరు దరఖాస్తు పెట్టినప్పుడు వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం నాలుగు వందల నలభై ఆరు అని ఏదో వచ్చింది, కానీ ఏదేమైనా పాస్ పుస్తకం ఆధారం ఉంది. అయినప్పుడు ఇటువంటి భూమిని వాళ్ళకి ఎట్లా పాస్ పుస్తకం చేశారు చేశారు తిరిగి నాకు చేయండి అని అంటే ఒక ఆయన గింజల, ఆయన పేరేంటి, రెడ్డి గారు, ఇంకొక ఎకరం గంజి నరసింహారెడ్డి గారు, మీరు ఎట్లా చేయించుకున్నారంటే ఆయన ఎట్లా చేస్తారో నాకు తెలియదండి, మీకు కావాలంటే తిరిగి చేస్తాను అధికారులు ఓకే అంటే అన్నారట.
గంజి నరసింహారెడ్డి,
అంటే ఈయన భూమి యజమాని అనుమతి లేకుండా భూమి ఎవరికైనా చేస్తారనమాట. కేసీఆర్ గారి ప్రభుత్వంలో చెప్పింది ఏంటంటే భూ యజమాని ఎద్దు ఏలు ముద్ర తెప్పితే తప్ప ఎవ్వరు దీన్ని చేయడానికి వీల్లేదు, ముఖ్యమంత్రి కూడా మార్చడానికి వీల్లేదు అన్నారు. ముఖ్యమంత్రి గారు ఎవరి భూమి అయినా మార్చడానికి సిద్ధమైన రెవెన్యూ అధికారులు ఆ పరిపాలనలో అలా చేశారు. అదే కాదు, ఈ భూమిని మళ్ళీ మీ గుమస్తా పేరేంటది, అతను నల్లబాసి యాకయ్య పాస్ పుస్తకం తీసుకొని రైతు బంధు తీసుకొని దాన్ని మళ్ళీ ఏరే వాళ్ళకి అమ్మాడు.
నల్లమాసి యాకయ్య,
యా ఏరే వాళ్ళకి ఈయన గారు ఫిర్యాదు ఇచ్చిన తర్వాత ఏరే వాళ్ళకి ఎట్లా చేశారు, ఆ పుస్తకం ఎట్లా చేశారేంటని సమాచార హక్కు చట్టం కింద మా మిత్రుడు అడిగితే దేనికి కూడా అందుబాటులో లేదు, అందుబాటులో లేదు, అందుబాటులో లేదు. అందుబాటులో లేకపోతే ఎక్కడుంది అది? అత్తగారింటికి పోయిందా?
ఫైల్ అన్నది ప్రతి ఫైల్కి ఏ ప్రభుత్వ కార్యాలయంలో ఆ ఫైల్ మెయింటైన్ చేయడానికి, నిర్వహణ చేయడానికి వాళ్ళ అదుపులో ప్రభుత్వ యంత్రాంగంలో రికార్డులు ఉంటాయి. ఆ రికార్డులు ఒకవేళ పై అధికారి పంపించాల్సి వస్తే రాతపూర్వకంగా లెటర్ తీసుకొని రిజిస్టర్లో రాసి పంపిస్తారు. ఎక్కడ ఏ రిజిస్టర్లో లేదన్నారు. కాబట్టి మొత్తంగా చూస్తే దీంట్లో సుమారు ఇరవై లక్షల రూపాయలు చేతులు మారి ఒకళ్ళ భూమి ఒకళ్ళకి చేశారని అనిపిస్తున్నది. ఆ కాగితాలన్నీ చాలా ఉన్నాయిలే, ఆ చూపెట్టపోయినా ఆ వివరాలు చెప్పాము.
అదే విధంగా నేను
ఏదేమైనా నేను నా లెటర్ హెడ్ మీద దరఖాస్తు పెట్టాను. ఇప్పటికైనా సమగ్రంగా విచారించి వాళ్ళకి రైతు బంధు మంజూరు కాకుండా, రైతు భరోసా మంజూరు కాకుండా ఆపి దాని ఫైళ్ళు మొత్తం ఇవ్వకపోతే ఆర్టీఐ కమిషన్లో వేసి హైకోర్టులోనైనా కేసేసి ఈ తహసీల్దార్లు, అప్పుడు తహసీల్దార్ ఎవరో
ఇందులో వాళ్ళకి కొత్తగా రెండు వేల ఇరవై మూడులో పాస్బుక్ ఇష్యూ అయిందండి. రెండు వేల ఇరవై ఒకటిలో నేను ఇలా జరుగుతుందనే ఆలోచనతోటి పేపర్ యాడ్ కొండబత్తుల యాదగిరి మహబూబాద్ అడ్వకేట్ గారి ద్వారా రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో పేపర్ యాడ్ ఇచ్చి రెవెన్యూ ఆఫీసులో అయ్యా ఈ భూములు ఫలానా ఫలానా భూములు నావి, ఈ భూముల మీద పాస్బుక్స్ ఇష్యూ చేయడం కానీ బ్యాంకులు రుణాలు కానీ అటువంటి ఏమి ఇవ్వకూడదని ముందు దరఖాస్తు పెట్టుకొని పేపర్ యాడ్ ఇచ్చి రెవెన్యూ ఆఫీసులో ఎంఆర్ఓ గారికి ఇచ్చి అక్నాలజ్మెంట్ కూడా తీసుకున్నాను.
ఇది అంటే జిఎల్ఎంలో దరఖాస్తు చేశాడు, ఆన్లైన్లో దరఖాస్తు చేశాడు, ఫిజికల్గా ఇచ్చాడు, పేపర్ యాడ్ ఇచ్చారు. అంటే లా లీగల్ యాడ్ ఇస్తే ఇది రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఇచ్చాడు.
పోస్ట్ పోస్టల్
ఇవన్నీ చూస్తే ఆ కాగితాలను చూస్తే అర్థమవుతుంది కదా, కట్టల కట్టలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా
అక్కడ ఎంత అన్యాయం జరుగుతుందంటే, నేను ఆ క్వారీలో పద్దెనిమిది ఇరవై యాప చెట్లు ఉన్నాయండి. ఆ యాప చెట్లను కూడా కొట్టి ఎక్కడికక్కడ పెద్ద పెద్ద యాప చెట్లు కొట్టేసి ఇవాళ రోజున అమ్ముకుంటున్నారని చెప్పేసి ఫారెస్ట్ లో నేను కంప్లైంట్ చేశాను, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ చేశాను, రెవెన్యూ వారికి కంప్లైంట్ చేశాను. మరి తర్వాత నా ఈ పాస్బుక్లు మళ్ళీ కొత్త పాస్బుక్లు ఇవ్వండి అని చెప్పేసి నేను ల్యాండ్ మ్యాటర్స్ లో పెట్టి మ్యూటేషన్ లో కూడా పెట్టాను. అటువంటి కాపీస్ ఎన్నో ఉన్నాయి. నూట రెండు రిప్రజెంటేషన్స్ ఇచ్చాను ఈ రోజు ఇచ్చాను ఈ రోజు వరకు
నూట రెండు రిప్రజెంటేషన్లు ఇస్తే అతిగతి లేదు.
అన్ని ఆధారాలతో సహా నా దగ్గర ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఈ ఫోటోలు ఉన్నాయి. అంటే పటేరు పటవారి పక్కన ఉంటే ఎట్టగొట్టవా కొట్రా మొగడు అన్నట్టుగా ఉంది. అంటే చట్టపరంగా ఎన్ని న్యాయ న్యాయమైన దరఖాస్తుల ద్వారా పరిష్కరించమన్నా పరిష్కరించే పరిస్థితి లేకపోగా ఇతన్ని వేరే ఇల్లీగల్ కొంతమంది వ్యక్తులు బెదిరించి కిడ్నాప్ చేసి తీసుకుపోయిన సంఘటనలు కూడా చాలా పేపర్లు వచ్చినాయి. ఏది ఏమైనా ఇప్పటికైనా ఈ వీడియోని సంబంధిత అధికారులు జిల్లా కలెక్టర్ ద్వారా తెలిసే పంపేటట్టుగా, వాళ్ళకి తెలిసేటట్టుగా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎక్కువ మందికి షేర్ చేయమని కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇటువంటి ఆటలు అణచడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నదనే ఆశలు కొంత ప్రజల్లో ఉన్నాయి. అయినా కింద మీద పడుతుంది కొత్త ప్రభుత్వం. అయితే దీనికి వెంటనే రేణుక రేవంత్ రెడ్డి గారు వారి దృష్టికి వెళ్తే వాళ్ళ అధికారులు కూడా దృష్టికి తీసుకెళ్లి దీని మీద సమగ్ర విచారణ చేయించి వాళ్ళ మీద కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకొని వీరికి న్యాయంగా పాస్ పుస్తకం పది ఎకరాలకి ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. ఉదాహరణకి ఈయన గారికి పాత పది ఎకరాలకి కొనుక్కున్నాడు, రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, పాత పాస్ పుస్తకం ఇచ్చినారు. జనరల్ గా రికార్డులో పాత పాస్ పుస్తకం ఉన్న తర్వాత సమాచార ప్రతి ద్వారా రెండు వేల పదిహేడులోనే డిసెంబర్లో ఒక నోటీస్ ఇచ్చి వెంటనే పాస్ పుస్తకం చేయాలి. అసలు మొత్తం భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆయనకి పాస్ పుస్తకం వేయలేదు, కానీ ఈ ఈయన గుమస్తా అయిన దొంగోడికి పాస్ పుస్తకం ఎట్లిచ్చారు?
పాస్బుక్స్ ఇష్యూ చేసి
మిగతా భూమి ఎవరిది? అక్కడ ఏం చేస్తున్నారు? ఇప్పటికి భూమి మీదకి వచ్చే పరిస్థితి వాడికి లేదు, కొన్నోడు ఎట్లొస్తాడు? కాబట్టి ఈ విషయంలో ఇది క్రిమినల్ చర్యలు జరిగినాయి కాబట్టి మండల మేజిస్ట్రేట్ ఇప్పుడు ఎవరున్నారో వారు నిజాయితీ పరులైతే వెంటనే తగు చర్యలు తీసుకోవాలి. లేదంటే వీరు కూడా నిందితులకి సహకరించినట్టుగా భావించాల్సి వస్తుందని అవసరమైన న్యాయస్థానాలకు వెళ్ళి వీళ్ళ మీద నేర చర్యల ఫిర్యాదులు చేసి వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇటువంటి సంఘటనలు జరిగినా న్యాయమైన వాళ్ళు ఎవరైనా వస్తే మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP ద్వారా, మా యొక్క సమాచార హక్కు ప్రచార వేదిక ద్వారా నిరంతరం సహకరిస్తాము. గత సంవత్సరాల కాలం నుంచి ప్రత్యేకంగా ఎన్ని సమస్యలు వచ్చినా కూడా కొన్ని ప్రత్యేక పరిస్థితుల ద్వారా మేము ఇది సద్దుమనేటట్టు కొత్త ప్రభుత్వం కదా అని ఆగుతున్నాము. ఇంకా నెల నెల పదిహేను రోజులు లేదా రెండు నెలల తర్వాత నిరంతరం గతంలో రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై రెండు, ఇరవై ఒకటిలో ఏదైతే మా సమాచార హక్కు ప్రచార వేదిక, తెలంగాణ జనవేదిక, తర్వాత మా YouTube channel BMAP YouTube channel ఏదైతే ప్రజలకు దగ్గర చుట్టంగా ఉండి ప్రజల తరపున వాణి గొంతుక అయిందో అదే విధంగా కొనసాగించేస్తాం. ఇప్పటికైనా మా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు జమీల్కి న్యాయమైన భూమిని పాస్ పుస్తకం చేయించవలసిందిగా అధికారులను కోరుతున్నాను. నా పేరు కోయిని వెంకన్న. నా phone number eight nine eight five eight four seven six three four. ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఎక్కువ మంది షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సెలవు, నమస్తే.
నాకు న్యాయం చేయగలరని మనవి చేస్తున్నాను.